నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణం స్టేషన్ బస్తీ లక్ష్మీగణపతి ఆలయంలో కార్తీక మాస అమావాస్యను పురస్కరించుకుని నూట ఎనిమిది పర్యాయాలు హనుమాన్ చాలీసా కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అర్చక స్వాములు హరిగోపాల శర్మ ఆధ్వర్యంలో తాతయ్య గారి బృందం హనుమాన్ చాలీసా పఠించారు. ఆద్యంతం భక్తి పారవశ్యంతో సాగిన కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు కొండపల్లి కోటేశ్వరరావు, మణి, కంచర్ల సూర్యనారాయణ, పద్మ దంపతులు, శివకుమార్ స్వరూప దంపతులు, నాగేంద్ర, భారతి, సూర్యకళ, జానకిరాం, బాలు తదితరులు పాల్గొన్నారు.
జయ జయ హనుమాన్ స్వామి కృపాకరో గురుదేవ
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.